వైద్య కళాశాల ప్రైవేటీకరణ అడ్డుకుందాం, సంతకాల సేకరణ ఉద్యమం చేపట్టి పోరును ఉధృతం చేద్దామని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. tenali నియోజకవర్గ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని ఐదు ముప్పై ఏడు వార్డులకు సంబంధించి కమిటీ ఏర్పాటు, సంతకాల సేకరణ కార్యక్రమాన్ని బుధవారం రాత్రి నిర్వహించారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ఐదు ముప్పై ఏడు వార్డులో సంతకాల సేకరణ చేపట్టారు. వైసీపీ కార్యకర్తలు, పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ప్రజలు కోటి సంతకాల సేకరణలో పాల్గొన్నారు, సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ఆయా వార్డుల సమన్వయకర్తలు, నాయకులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని, పరిపాలనను గాలికి వదిలేసిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు దాటినా ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకుండా ప్రజల్ని మభ్యపెడుతుందని తెలిపారు. ప్రభుత్వమే నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతుందని విమర్శించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో councillor Guntur Koteswararao, Thota Raghuram, municipal council cooption member Pechingu Subani, Chinka Suresh, Chandra Yadav, Dharani Kota, Mallikarjunarao, Doddaka Sambasivarao, Malliboina Ramu, Gopireddy, Patan Alikhan, Rajamalla Veerareddy, Sanjeevareddy, Karnati Srinu, Narendra, Sudhakar, Abhi తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నియోజకవర్గ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కమిటీలేసి S T cell, S C cell, B C cell అట్లా కొన్ని కొన్ని ఇరవై తొమ్మిది భాగాల్లో ఇరవై తొమ్మిది కమిటీలు వేసి ప్రతి వార్డుకు కూడా ఈ కమిటీలు వేసి ఈ సంతకాలు సేకరణ అనేది చేయమని చెప్పి మనకి పైనుంచి ఆదేశాలు. అట్లాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన మాజీ శాసనసభ్యులైన అన్నాబత్తుల శివకుమార్ గారు మన నియోజకవర్గంలో చెప్పడం జరిగింది మమ్మల్ని అందరిని పిలిచి. దాంట్లో భాగంగా ఇవాళ ముప్పై ఏడో వార్డులో మల్లిపోయిన రాము ఆధ్వర్యంలో ఇన్ఛార్జి ధర్మకోట మల్లికార్జునరావు గారు ఇది నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా మనం అందరం కూడా ఎందుకు ఓడిపోయాము, దేని గురించి ఓడిపోయాము అనేది జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకున్నాడు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు చేయాల్సింది ఏంటంటే ఓట్లేసే కార్యక్రమం, జనాన్ని గ్యాదరింగ్ చేసే కార్యక్రమం, రేపొద్దున మనం ఎట్లా గెలవాలి, ఏం చేస్తే గెలుస్తాము అనే దాన్ని చూసుకొని మనం కమిటీల్లో భాగంగా మాట్లాడుకుంటాం జరుగుతుంది.
రే మల్లిబోయిన రామన్న ఇది గోపురం రారా అయిపోయింది. లాస్ట్ వస్తున్నారు. మాట్లాడుతున్నారు ఆల్రెడీ. దా అయిపోయింది.
దాంట్లో భాగంగా అప్పుడు మనం చాలా ఇబ్బంది పడ్డామని కార్యకర్తలు, అది జగన్మోహన్ రెడ్డి గారు మనందరూ బాధ తెలుసుకొని ఆ బాధ వచ్చేసరికి రాకూడదు, ఆ బాధ పడకూడదు అని నియోజకవర్గంలో మన అన్నాబత్తుని శివకుమార్ కూడా ఈ కమిటీలు పెట్టి వచ్చే ఎలక్షన్కి మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా, అన్నాబత్తుని శివకుమార్ని ఎమ్మెల్యేగా మనం అందరం కూడా గెలిపించుకుంటానికి ఈ తోడ్పడాలి. అందుకనే ఈ కమిటీలు ఇవన్నీ కూడా జనం నలుగురు వచ్చి.
సోదరులు అన్న చెప్పినట్టుగా మన వార్డులో ఇప్పుడు ఈ ముప్పై ఏడో వార్డు కూడా టీడీపీకి చెందిన వార్డు. ఈ వార్డుని కష్టపడి మా కార్యకర్తలు కూడా ఎంతో ప్రాణం పెట్టి గెలిపించారన్న. ఇలాంటి వార్డులో కూడా మేము మా కార్యకర్తలకి అందరితో పాటు జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి అందరితో పాటు వస్తామే. వాళ్ళకి కూడా ఇళ్ల పట్టా తప్పితే మనం ఏం చేయలేదు. ఆ బాధ ప్రతి ఒక్కళ్ళలో ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మన కార్యకర్తలకి ఖచ్చితంగా ఏదో రకంగా లబ్ధి చేకూరే చేకూరే విధముగా మేమందరం కలిసి కృషి చేసి పనిచేస్తామని ఈ సభాముఖంగా నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. అట్లాగే శివన్న గారు ఉన్నా కానీ ఆ అన్నగారి ముందు కూడా నేను ఖచ్చితంగా అడుగుతున్నా. ఎందుకంటే ఈ యొక్క వార్డులో వచ్చి ఏ కార్యకర్త మాకు ఇది కావాలి, మాకు ఈ పని చేసి పని ఎవ్వరు కూడా అడగలేదు. మనం కూడా వాళ్ళకి కరెక్ట్గా కార్యకర్తలకి నిజంగా నిజంగా కష్టపడి ఈ పార్టీకి ఇంతమంది ఈరోజు ఈ పార్టీ కార్యక్రమానికి ఇంతమంది వచ్చారంటే నిస్వార్థంగా ఈ కార్యకర్తలు చేసిన కృషి, అలాగే ఈ పార్టీకి నమ్ముకోనున్న ఈ కార్యకర్తలను ఎప్పటికీ మేము వదలం. అట్లాగే చిన్న చిన్న మిస్టేక్లు ఉంటాయి అన్నదమ్ముల మధ్య, సోదరుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య కూడా వంద రకాల కారణాలు ఉంటాయి. దయచేసి మనమంతా కుటుంబం అనే సంగతి మర్చిపోకుండా రానున్న రోజుల్లో మనందరం ఒక భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క కమిటీని మనం ఈ యొక్క ఇరవై తొమ్మిది అనుబంధ సంస్థల కమిటీలని ఏర్పాటు చేసుకొని ముందుకు పోతూ ఈ ప్రతిసారి ఈ యొక్క వైట్ షర్ట్లు వేసుకొని నాయకులు వస్తున్నారు, ఏదో రకంగా ఏదో మాట చెప్పి లబ్ధి పో లబ్ధి పొంది వాళ్ళ కార్యక్రమం వాళ్ళ రాజకీయం చూసుకుంటున్నారు అనే విధంగా కాకుండా దయచేసి ఈసారి అందరూ ఒక్కసారి శివన్నను నమ్మండి. జగన్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలకు ఏమీ జరగలేదనే విషయం జగన్ గారికి, అదేవిధంగా అన్నాబత్తుని శివకుమార్ గారికి ఖచ్చితంగా తెలుసు.
రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాల గురించి కానీ, అట్లాగా వాలంటీర్ వ్యవస్థ కానీ అన్నీ కూడా రేపు వచ్చే గవర్నమెంట్లో అవి లేకుండా కార్యకర్తనే మెయిన్గా కార్యకర్తకే అధికారం ఇచ్చి రేపు వార్డులో వాళ్ళ చేతే రాజ్యాధికారాన్ని వాళ్ళ చేత నడిపించాలని జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంకల్పాన్ని అట్లాగే వార్డుల వారీగా ఇచ్చి కమిటీలు వేసి అట్లా విద్యార్థి విభాగాలు అంటే పంతొమ్మిది ఇరవై తొమ్మిది విభాగాలు ఉన్నాయి. ఈ విభాగాల్లో మన వార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరో ఒకరు ఏదో ఒక విభాగాల్లో ఉండదలుచుకున్న వాళ్ళు మన మలివేని రాము గారికి పేరిస్తే ఆయన విద్యార్థి విభాగాల్లో కానీ, అట్లా మహిళా విభాగాల్లో కానీ, వాలంటీర్ విభాగాల్లో కానీ.